Heera fashion men's wear, ladies wear and kids wear readymade వస్త్రాల కోసం ప్రత్యేకమైన షోరూమ్. బోజీ మాణిక్యం పూజా స్టోర్ పక్కన, గాంధీ చౌక్, తాండూర్.
ముప్పై తారీఖు గుడ్ ఈవినింగ్
ఒక్క నిమిషం ఆగమ్మా. నేను నేను
నమస్తే. నేను మా విప్ గారు ఉన్నారు, ఐలయ్య గారు వచ్చారు సార్.
వెటర్నరీ రిపోర్ట్
ఈడ కందనెల్లి కాడ మొన్న ఒక యాభై ఐదు గొర్రెలు చనిపోయింది సార్, కుక్కలు.
కుక్కలు కొట్టి
మేము మంత్రి గారు కూడా మాట్లాడదాం, ఎనిమల్ హస్బెండరీ మినిస్టర్ గారితో కూడా మాట్లాడినాం, ఇద్దరు మాట్లాడినాము. ఇప్పుడు నేను ఇద్దరు మాట్లాడితే తను ఏం చేసినంటే కలెక్టర్ దగ్గర నుంచి ఒక రిపోర్ట్ పంపించమంటాడు తనకు. మీరు ఎంఆర్ఓతో ఇది చేసుకుని నాకు రేపు ఎల్లుండి వరకు పంపిస్తారంటే మండే ట్యూస్డే వెడ్నెస్డే వరకు ఎంఆర్ఓకి చెప్పేసి ఇమీడియట్ రిపోర్ట్ పంచనామా చేపించి ఇట్లా మీ లెవెల్లో మీ రిపోర్టు మంత్రి గారికి పంపించాలి ఎనిమల్ హస్బెండరీ వాళ్ళకు. నేను టేకప్ చేసుకొని వాళ్ళకి ఏదైనా సహాయం చేస్తాను సార్. మాట్లా విప్ గారు మాట్లాడుతుంటారు సార్, ఐలయ్య గారు కలెక్టర్ కలెక్టర్
కలెక్టర్ గారు కలెక్టర్ గారు గుడ్ ఈవినింగ్. మా కాన్షియస్లో అయినప్పుడు ఇట్లా గవర్నమెంట్ కొంత హెల్ప్ చేసినాము. కొంచెం మీరు రిపోర్ట్ పంపితే మంత్రి గారితో మాట్లాడి ఆ ఎమ్మెల్యే గారిని ఇద్దరం ఏదైనా హెల్ప్ చేస్తాం వీళ్ళకు. విపత్తు కింద మనం రాయొచ్చు, పంపించండి. ఓకే కలెక్టర్ గారు, thank you thank you.
Okay okay sir, మంచిది. ఓకే ఓకే welcome.
మీకు ఇచ్చింది.
రెండు రోజుల కొద్ది ముందు, మూడు రోజుల ముందు ఏమైంది, నైట్లా ఒక గొర్రె మంద పైన అన్న మొత్తం యాభై ఐదు గొర్రెలు కుక్కలు తినేసినాయి మొత్తం. వాళ్ళు ఇన్సూరెన్స్ చేసుకోలేరు, ఆడికి వచ్చినా బాగా ఇబ్బందులు ఉన్నారు. కోట్ల పేదలు చనిపోయిందని చెప్పలే. అన్న
Collector పైన పెట్టొచ్చు.
అన్న పెట్టి పంపిస్తాను, చెప్పి పంపిస్తాను అన్న. అన్న ఐలన్న మాట్లాడతాను ఒక నిమిషం.
మంత్రి గారు నమస్కారం. మా కుల బాంధవులే పాపం యాభై ఐదు గొర్రెలు వాళ్ళు దాని మీద ఆధారమన్నా, ఇద్దరు భార్య భర్తలు దాని మీద చూస్తారు. కలెక్టర్ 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 గారు మా మా
ముగ్గురు బిడ్డల పెళ్ళిళ్ళు చేసిన సారు,
మాట్లాడుతుంటే పంజాబ్.
మా సంఘం నుంచి కూడా ఒక యాభై వేలు ఇస్తున్నాం. నేను ఒక వ్యక్తిగతంగా పదివేలు పంపిస్తున్నా. ఆ రోజు ముప్పై తారీఖు నాడు లక్ష లక్ష యాభై వేలు అక్కడ కుటుంబ సంఘం తాను చేస్తాం వీళ్ళకు. కాకపోతే ప్రభుత్వం నుంచి కూడా మీరు మంత్రి ఎవరు కాబట్టి జర కొంచెం చూడన్నా. పాపం పేద కుటుంబం, ముగ్గురు ఆడపిల్లట ఆయనకు.
ముగ్గురు ఆడపిల్లలు సార్.
ఓకే ఓకే అన్న, తప్పకుండా.
లాక్డౌన్ జరిగినప్పుడు సారు నా కొడుకు తెచ్చిన సార్.
మంత్రి గారు కూడా అరే ఆగమ్మా.